Hello friends, welcome to Amaravati ముచ్చట్లు అండి. ఈ రోజు వచ్చేసి మనం అమరావతిలో జరుగుతున్న పనుల గురించి చూపిద్దామని చెప్పి అయితే వచ్చాము. ఇప్పుడు మనం కరెక్ట్గా N11 E9 junction దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ సంబంధించి అండర్ గ్రౌండ్ ఈ కేబుల్ లైన్ కి సంబంధించి పనులు అయితే చేస్తున్నారు. అలానే ఇటు డ్రైనేజీ వర్క్స్ కూడా అయితే పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. మీకైతే చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే అండర్ గ్రౌండ్ కేబుల్ లైన్ కి సంబంధించి పనులు అయితే చేస్తున్నారు. ఇదంతా ఇది సెంట్రల్ పార్క్ అయితే ఉంది కదా 300 ఎకరాల్లో, ఆ పార్క్ పక్కన అనమాట. అలానే అటువైపు మనం ఇందాక లేక్ వైపు చూసిన వైపు ఆ మట్టిని కూడా మొత్తం అయితే ఇటు పంపిస్తున్నారు. ఇదంతా కేబుల్ లైన్ అనమాట. మీరు చూడొచ్చు, ఇదంతా అండర్ గ్రౌండ్ లో ఉండే కేబుల్ లైన్ పైపులు అనమాట. ఇవి ఇటు పనులు అయితే చేస్తున్నారు. అలానే ఈ పార్క్ సంబంధించి వెళ్ళే రోడ్ వాకింగ్ రోడ్ అనమాట ఇది. ఇది కూడా ఈ పార్క్ కూడా స్టార్ట్ చేస్తే చాలా ఈ అమరావతిలో చాలా బాగుండే పార్క్ అనమాట ఇది. ఇందులో పార్క్ తో పాటు చాలా రకాల హోటల్స్, అలానే ఈ నర్సరీ టైప్ సంబంధించి చాలా రకాలైతే రాబోతున్నాయి దీనికి సంబంధించి. ఈ 300 ఎకరాల్లో, ఈ 300 ఎకరాల్లోనే 50 ఎకరాల్లో అది రిజర్వాయర్ పనులు అయితే చేస్తున్నారు కదా సెంట్రల్ పార్క్ సంబంధించి అదనమాట. ఇది కూడా దాని క్రిందే వచ్చింది అనమాట. ఇదిగోండి, ప్రజెంట్ ఇక్కడైతే ఏంటంటే అండర్ గ్రౌండ్ కి సంబంధించి పైప్ లైన్ పనులు అయితే చేస్తున్నారు. మీకు అలాగే అటు సైడ్ డ్రైనేజ్ పనులు కూడా అయితే చేస్తున్నారు అనమాట. అది కూడా మీకు చూపిస్తాను. అమరావతిలో ఇటు చూసినా కానీ అండర్ గ్రౌండ్ కి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయండి. మనం ఈ వీడియో తీసి కూడా ఒక 15 రోజులు అయితే అవుతుంది. ఇదిగోండి, మీరు ఇక్కడైతే చూడొచ్చు, ఇది కింద ఈ అండర్ గ్రౌండ్ కి సంబంధించి డ్రైనేజీ లైన్ అన్నమాట. ఇదిగోండి, ప్రజెంట్ ఏంటంటే ఇది అండర్ గ్రౌండ్ కి సంబంధించి స్లాబ్ టైప్ అయితే వేసి కింద పైన ఐరన్ అంతా సెట్ చేశారండి. అలానే ఇటు సైడ్ కూడా మొత్తం చేస్తున్నారు. అటు పక్కన అంతా ఉంది, ఇటు పక్కన లేనాట్ల వరకు అయితే ఇటువైపు పనులు జరుగుతున్నాయి అన్నమాట. ఇదిగోండి, చూసారు కదా, పనులు అయితే చేస్తున్నారండి. ఇదిగోండి, ఇటువైపు అయితే కంప్లీట్ చేశారండి. ఇంకా పైన క్లోజ్ చేసేదైతే చేయాలి. ఇవి ఇటువైపు వేయడం కోసం చెప్పి ఐరన్ అంతా సెట్ చేసుకుంటున్నారు.
ఇక్కడైతే ఇలా ఉందన్నమాట. ఇప్పుడు మనం వచ్చేసి E8 రోడ్లో ఉన్నామండి. ఈ బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, విట్ యూనివర్సిటీ అనమాట. ఇక్కడ వచ్చేసి ఈ డక్స్ నిర్మాణం పనులు అయితే చేస్తున్నారు ఈ రోడ్డుకి సంబంధించి. ఇటువైపు అంతా ఇటువైపు కంప్లీట్ అయితే అయిందండి. అలానే అటు చివరి వైపు కూడా చేస్తున్నారు. ఇదిగోండి, ఇటైతే పనులు అయితే జరుగుతున్నాయండి. ఐరన్ అయితే బెండ్ చేసుకుంటున్నారు. ఇదిగోండి, ఇటువైపు అయితే చేశారు. ఇప్పుడు ఇటువైపు ఇది ఓపెన్ చేస్తున్నారు అన్నమాట. ఈ సైడు మొత్తం ఫ్రేమ్ది అయిపోయింది. ఇంకా పైన ఐరన్ కోసం అని చెప్పి ఫ్రేమ్లో సెట్ చేసుకుంటున్నారు. అది ఇక్కడ ఈ 8 రోడ్లు అయితే పనులు ఇలా జరుగుతున్నాయండి. ఈ డక్స్ నిర్మాణం మనం ఫస్ట్ అంతకుముందు వచ్చినప్పుడు ఇటువైపే చేశారు. ఇప్పుడు ఇది మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. చూడొచ్చు ఈ ప్రాంతం అంతా ఎలా ఉందో. ఇటువైపు ప్రజెంట్ పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. ఈ డక్స్ నిర్మాణం అయిపోయిన తర్వాత ఈ రోడ్డు పనులు అయితే వేస్తారంట. ఓకే అండి, ఇంకో ప్లేస్కి వెళ్ళి చూపిస్తాను. ఇప్పుడు మనం వచ్చేసి గ్రూప్ డి ఆఫీస్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదా, లోన కలర్స్ అయితే వేస్తున్నారండి. అలానే ఇది ఈ టవర్స్కి లిఫ్టింగ్ మిషన్ కోసం అని చెప్పని ఇక్కడ సెట్ చేసుకుంటున్నారు. ఇదిగో చూడండి, ఇటువైపు సెట్ చేస్తున్నారన్నమాట. ఇక్కడ కూడా ప్రతి ఒక్క చోట ఈ పనులు అయితే జరుగుతున్నాయండి. ఈ గ్రెజెట్ ఆఫీస్ టవర్స్ దగ్గర కూడా చూస్తున్నారు కదా. అలానే ఇక్కడ ఈ టవర్స్ కూడా వెనకమాల కలర్స్ అయితే వేశారు. మీకు వాటి దగ్గర కూడా వెళ్ళి చూపిస్తాను ఒకసారి. కలర్స్ అయితే వేస్తున్నారండి. ఇదిగోండి, ఇదంతా మొత్తం శుభ్రం అయితే చేసుకున్నారన్నమాట. అలానే ఇక్కడ చూడండి, ఇదంతా చేస్తున్నారు. పనులు అయితే జరుగుతున్నాయండి ఇటువైపు కూడా. అంతకుముందు ఇదంతా ఇక్కడ ఈ వేస్ట్ అయిపోయిన ఐరన్ అంతా ఉంది కదా, ఈ మొత్తం కట్ చేసేసి క్లియర్గా చేసుకున్నారన్నమాట. ఇక ప్రతి ఒక్క టవర్స్ దగ్గర కూడా పనులు అయితే జరుగుతున్నాయి ఇక్కడ.
మనం ఇప్పుడు వచ్చి E6 రోడ్లో అయితే ఉన్నామండి. ఇక్కడ E6 రోడ్లో ఈ అండర్ గ్రౌండ్ ఈ డక్స్ నిర్మాణం సంబంధించి పనులు అయితే చివరి దశలో అయితే ఉన్నాయండి. మీరైతే చూస్తున్నారు కదా, పనులు అయితే జరుగుతున్నాయి. అలానే ఈ డక్స్ నిర్మాణం అయిపోయిన తర్వాత ఈ రోడ్డు పనులు అయితే మొదలు పెడతారండి. ఇప్పుడంతా ప్రజెంట్ ఇక్కడ ఈ రోడ్డు ఎలా ఉందన్నది కూడా చూడొచ్చు మీరు. అలానే చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం పనులు కూడా అయితే జరుగుతున్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఫ్రంట్ సైడు గోడకి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి. కానీ కన్స్ట్రక్షన్ అయితే చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారండి. ఇక్కడ వచ్చేసి ఈ సైడు డ్రైనేజ్కి సంబంధించి పనులు అయితే చేస్తున్నారన్నమాట. ఇక్కడైతే ఇలా ఉందండి, చూస్తున్నారు కదా. ఈ E6 రోడ్లో కూడా ఈ డ్రైనేజ్కి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయండి, చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఇక్కడ ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం పనులండి. చూడొచ్చు వర్కర్స్ ఎంతమంది ఉన్నారు అన్నది కూడా. ఓకే అండి, ఇంకో ప్లేస్కి వెళ్ళి చూపిస్తాను మీకు. ఈ రోడ్డు అయితే సదును చేస్తుందండి. ఇంతకుముందు అది వర్షం పడినప్పుడు అంతా మట్టి వచ్చి కంకరలతో అయింది. అయితే దాన్ని బాగా చేస్తున్నాం అన్నమాట. ఇదంతా E6 road అండి. ఇదిగోండి, మనం ఇప్పుడు వచ్చేసి ఈ జడ్జెస్ బంగ్లాల దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ కూడా పనులు ఎలా జరుగుతుంది అనేది మీరు అయితే చూడొచ్చు. మనం లాస్ట్ వీడియోలో పెట్టిన దానికి ఇప్పటికైతే చూడండి మీరు ఒకసారి, మీకే అర్థమవుతుంది మార్పు. ఇదంతా కలర్స్, ఈ పైన ఈ ప్లాస్టింగ్ కూడా అయితే పనులు చేశారండి బయట సైడ్. ఇంకా ఏంటంటే లోన వరకు ఇంటీరియర్ గా పనులు అయితే జరుగుతున్నాయి. ఇదంతా చూసారు కదా, ఇటువైపు ఒక 6-7 బిల్డింగ్ల వరకు అయితే బయట వరకు ప్లాస్టింగ్ పనులు కూడా అయితే చేశారు. ఈ కలర్స్ పనులు అయితే చేస్తున్నారు అన్నమాట. మీరు చూడొచ్చు ఇక్కడ ఎలా ఉందన్నది కూడా ఒకసారి.
ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడైతే దీనికి కవర్స్ అయితే వేస్తున్నారండి. అలానే ఇటు సైడ్ పనులు అయితే జరుగుతున్నాయి. ఈ పనులు కూడా అయితే చాలా స్పీడ్గానే చేశారండి ఈ జడ్జీస్ బంగాళకి సంబంధించి. ఇంకా ఇటు పక్కన పైన రెండో ఫ్లోర్కి సంబంధించి పనులు అయితే చేస్తున్నారన్నమాట. ప్రతి ఒక్క వీడియోలో కూడా ఇక్కడ మార్పు అయితే కనిపిస్తుంది. పనులు అయితే చాలా స్పీడ్గానే చేస్తున్నారు. కొంచెం ముందుకెళ్ళేది చూద్దామండి. పనులు అయితే ఇట్లా జరుగుతున్నాయండి. ఇది వచ్చేసి ఫస్ట్ బిల్డింగ్ అనమాట. ఇదైతే కంప్లీట్ అయితే అయిపోయింది ఇది. ఇంకా లోన ఇంటీరియర్ గా సంబంధించి పనులు అయితే చేస్తున్నారు. అలానే ఇటు పక్కన ఈ సైడ్ గోడలకు కూడా ఈ స్లాబ్ రాయిలు ఎంత అంటేస్తున్నారు అన్నమాట, వైట్ రాళ్ళు. చాలా బాగుంది చూడటానికి లుక్ అయితే. ఇంకా ఇలా అయితే జరుగుతుంది ఈ పనులు. ఓకే, అలానే అక్కడ ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు బంగ్లాల దగ్గర కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి. ఇక్కడైతే చూస్తున్నారు కదా ఎంత హడావిడికి అయితే పనులు అయితే జరుగుతున్నాయో. చాలా బాగా చేస్తున్నారండి పనులు. ఇక్కడ సైడ్ గోడకు సంబంధించి పనులు అయితే చేస్తున్నారు. ఇదిగోండి మనం ఇప్పుడు కరెక్ట్గా ఐకానిక్ టవర్స్ దగ్గరికి వెళ్ళే రూట్ లో ఉన్నాం అనమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదా ఎన్సీసీ, ఇప్పుడు హైకోర్టుకు సంబంధించి ఈ ఎన్సీసీ వారు అయితే చేస్తున్నారు. అలానే ఇక్కడ మిక్సర్ యూనిట్ ని అయితే సెట్ చేసుకున్నారు అనమాట. ఇదంతా చూస్తున్నారు కదా, మనం ఒక వారం రోజుల నుంచి దగ్గర దగ్గర ఇటువైతే రావట్లేదు. ఇది వచ్చి చూస్తే మొత్తం అంతా మారిపోయిందండి. ఇక్కడ అంతా ఈ ఎన్సీసీ వారు కూడా ఇక్కడ వర్కర్స్ కోసం షెడ్లు అయితే వేశారు. ఇదిగో చూస్తున్నారు కదా, ఇప్పుడంతా లంచ్కి అయితే వెళ్తున్నారు అనమాట వర్కర్స్. ఇదిగోండి ఇదంతా ఎన్సీసీ వారి మిక్సర్ యూనిట్ అనమాట. ఇదంతా వర్కర్స్ కి వేసారు షెడ్లు. అలానే ఇటు సైడ్ కూడా మొత్తం చూడండి కనిపించుకోకుండా మొత్తం అయితే వేసారనమాట. ఇదంతా వరకు చాలా మార్పు అయితే వచ్చేసిందండి. చూస్తున్నారు కదా, ఇదంతా ఎన్సీసీ వారికి, ఇదంతా వర్కర్స్ కి అయితే ఇచ్చారు. ఈ ప్రాంతం అంతా ఎలా ఉందో చూడొచ్చు. అలానే మీకు అక్కడ ఎదురుగా మిషన్ కనిపిస్తుంది వచ్చేసి అసెంబ్లీ అనమాట, దానికి సంబంధించింది. ఇదంతా చూస్తున్నారు కదా మెటీరియల్ అంతా ఎలా ఉందో ఏరియాను.
ఇక చూడండి, ఇదంతా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఐకానిక్ టవర్స్ కి సంబంధించి అంతా ఐరన్ అంతా తీసుకెళ్తున్నారు. ఐరన్ అలానే ఈ కంకర అంతా తీసుకెళ్తున్నారు అన్నమాట. ఎంత ఎలా ఉందో మీరు అయితే చూడొచ్చు. ఇదంతా చుట్టుపక్కల కూడా మొత్తం ఇది రేకులతో అయితే కట్టేశారండి. మనం ఈ వీడియోలో చూడటం అయితే ఇదే అనమాట. అలానే మనం ఇప్పుడు ఐకానిక్ టవర్స్ చూడటానికి కూడా కష్టంలాగా అయితే ఉందండి. ఇదిగోండి, ఎటు చూసినా కానీ మొత్తం ఇదంతా వేసారన్నమాట కనిపించుకోకుండా. ఇప్పుడు మనం ఈ టవర్ 5 దగ్గర అయితే ఉన్నాం. ఈ ప్లేస్ లో ఈ మొత్తం చూడండి ఒకసారి షెడ్ అయితే. అలానే పనులు అయితే చేస్తున్నారండి ఇటువైపు. ఎలా ఉన్నదన్నది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, మనం ఇప్పుడు ఈ ఏఐఎస్ అధికారులు బంగాళకు సంబంధించి ఈ రోడ్లు అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ చూస్తున్నాము, ఇక్కడ వర్కర్స్ కి షెడ్లు అయితే వేశారు. అలానే ఇవన్నీ బంగ్లాలు చూడొచ్చు. పనులు అయితే చాలా చురుగ్గా అయితే సాగుతుంది అండి పనులు. ఇంకొంచెం ముందుకైతే వెళ్ళి చూద్దాం. ఇవన్నీ చూశారు కదా, ప్రతి ఒక్క బంగ్లాలో కూడా పనులు అయితే జరుగుతున్నాయి. అలానే కార్మికులు కూడా ఎంతమంది ఉన్నారో ఇక్కడ చూడొచ్చు. ఇదిగోండి, చూస్తున్నారు కదా, అసలు ఎన్ని బంగ్లాలకు కూడా పనులు ఎంత స్పీడ్కి అయితే చేస్తున్నారో. ఇదిగో చూడండి, ఇదైతే రెండో ఫ్లోర్ కూడా కంప్లీట్ అయితే అయిందనమాట. ఇక్కడే కార్మికులు ఎంతమంది అయితే ఉన్నారో చూడండి, అసలు ఎంత సందడిగా అయితే ఉందో. ఈ ఏఎస్ అధికారులు బంగ్లాలకు సంబంధించి ప్రతి ఒక్క బంగ్లా దగ్గర కూడా పనులు ఎలా జరుగుతున్నాయో కూడా మనం చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి రెండో ఫ్లోర్ కి సంబంధించి సెంటరింగ్ అయితే చేస్తున్నారండి. ఇదంతా చూడండి, ఇవన్నీ ప్రతి ఒక్క బంగ్లా దగ్గర కూడా పనులు జరగకుండా అంటూ ఏమీ లేవు. ప్రతి ఒక్క చోట కూడా ఎంతమంది కార్మికులతో ఎలా ఉందో చూడొచ్చు. ఇదిగోండి, ఇప్పుడు అంతా భోజనానికి వెళ్ళే టైం కాబట్టి అందరైతే వెళ్తున్నారు. అలానే ఇక్కడ పనులు కూడా చూడండి ఒకసారి. ఈ విధంగా అయితే ఉందండి ఇక్కడ. ఇదండి ఇక్కడ.
ఇది వచ్చేసి ఇంకా లాస్ట్ బంగ్లా అండి. ఇది కూడా రెండో ఫ్లోర్ కి సంబంధించి సైడ్ గోడ అయితే కడుతున్నారు. అలానే ఇక్కడ గ్రౌండ్ లో మొత్తం పిల్లర్లు అయితే వేసారండి. ఇటు కూడా కన్స్ట్రక్షన్ అయితే వస్తాయి. అలానే మీరు అక్కడ చూస్తున్నారు కదా, ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు బంగ్లాలు అవి కూడా 90% అయితే కొన్ని బంగ్లాలకైతే అయిపోయినాయి. కొన్ని అయితే ఇంటీరియర్ పనులు అయితే పెండింగ్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఇదండి.
ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అండి. ఇక్కడైతే కలర్స్ పనులు అయితే జరుగుతున్నాయి. అలానే ఇక్కడ ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది అనమాట. రెండో ఫ్లోర్కి సంబంధించి పనులు అయితే చేస్తున్నారు. అలానే ఇక్కడ ఎలా ఉందో అన్నది కూడా చూడొచ్చు.
ఇదిగోండి, మనం సీడ్ యాక్సిస్ రోడ్డు పక్కన అయితే ఉన్నాం అనమాట. అలానే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్కి సంబంధించి ఈ రోడ్లో ఈ అండర్ గ్రౌండ్ పైపు లైన్లకి సంబంధించి పైపులు అయితే వేస్తున్నారు. ఇక్కడైతే పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. అలానే ఇక్కడ డక్స్ అయితే ఉన్నాయి కదా, దానికి పక్కనే ఈ పైప్ లైన్లు అయితే వేస్తున్నారండి. ఎంత చూడొచ్చు ఇక్కడ ఎలా ఉందన్నది. ఈ రీసెంట్గానే స్టార్ట్ చేశారు. అక్కడ మన ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ ఉంది కదా, అక్కడ నుంచి అనమాట. ఇటు సైడు ఇదంతా దించుతున్నారు భూమిలోకి. ఇదంతా తవ్వారు అనమాట. ఇక్కడ వరకు తవ్వారు, ఇంకా అక్కడ నుంచి మళ్ళీ అదంతా చేయాలి. ఇటు సైడ్ అయితే ఇంకా ఇక్కడ దాకా రాలేదనమాట పైప్ లైన్లు. ఇదంతా తెచ్చుకొని పెట్టుకున్నారు, అంతా పనులే చేస్తున్నారండి. ఇదిగోండి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ అనమాట. ఇవి కూడా బయట వరకు కలర్స్ అయితే వేస్తున్నారు. అలానే ఇంటీరియర్గా పనులు అయితే జరగాలి. ఇదంతా ఇక్కడైతే ఇలా ఉందన్నమాట. అలానే ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ సంబంధించి కూడా చూద్దాం. ఇక్కడ నుంచి అయితే మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అనమాట. బ్యాక్ సైడ్ అయితే ఇలా అయితే ఉంది. దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి, మనం ఏపీసీఆర్డీఏ బ్యాక్ సైడ్ అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ కూడా పనులు అయితే చూడండి. ఇటు కూడా చాలా వరకు పూర్తి చేశారండి. అలానే ఈ షెడ్కి సంబంధించి ఈ షటర్ పనులు అయితే చేస్తున్నారు. చూసారు కదా, షటర్ పనులు కూడా అయితే అయిపోయినాయి. ఇంకొక 6 రోజుల్లో మన ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ ఓపెనింగ్ అయితే అవుతుందండి. దానికి సంబంధించి ఎంట్రన్స్లో ఎలా ఉందన్నది కూడా మీకైతే చూపిస్తాను. ఇదిగోండి, మనం ఫ్రంట్ సైడ్ అయితే వచ్చామన్నమాట ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ సంబంధించి. ఇవి ఇక్కడైతే చూడండి, ఏ ఎలివేషన్ అయితే ఎంత లుక్గా అయితే కనిపిస్తుందో, చాలా బాగుందన్నమాట. ఇది ఇంకొక 6 రోజుల్లో అయితే ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ అయితే ఓపెన్ అయితే చేస్తున్నారు. ఈ ఎదురు కూడా చాలా వరకు పనులు అయితే పూర్తి అయితే చేశారండి. చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఎంట్రన్స్ సైడ్ కూడా మొత్తం ఈ ఐరన్తో గేట్ లాగా అయితే పెట్టేశారు. పనులు కూడా అయితే జరుగుతున్నాయి స్పీడ్గా.
ఇదండి, చూశారు కదా. ఈ వీడియో ఎలా అనిపించింది అన్నదో కామెంట్ అయితే చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి. మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను.